శతాబ్దపు కల నెరవేరింది. ఈసారి నేను షిప్ దిగితే తప్పకుండా వందే భారత్ ట్రైన్ ఎక్కి ఈ రెండు అద్భుతాల్ని తప్పకుండా చూస్తాను. ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చీ బ్రిడ్జ్, ఉక్కు వంతెన చినాబ్ బ్రిడ్జ్, అత్యంత దుర్లభమైన శివాలిక్ ఇంకా పీర్ పంజాల్ పర్వత శ్రేణులను కలుపుతూ పంజాబ్ లోయకు రైలును నడపాలన్న బ్రిటిష్ కాలం నాటి ప్రణాళిక నేటితో సాకారమైంది. కట్టా నుంచి కాశ్మీర్కు ఈ వందే భారత్ రైల్లో ప్రయాణిస్తే నిజంగా ఆహా ఎంత అద్భుతంగా ఉంటుంది. చినాబ్ నది గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. దీని పొడవు పదమూడు వందల పదిహేను మీటర్లు. చైనాలో ఒక railway bridge two seventy five meters, దాన్ని ఇది మించి ప్రపంచంలో నెంబర్ వన్ రైల్వే బ్రిడ్జ్గా నిలిచింది. ఐఫిల్ టవర్తో కంపేర్ చేస్తే ముప్పై మీటర్ల ఎక్కువ ఎత్తుతో ఇది వరల్డ్ వండర్గా నిలిచింది. అతివేగంగా గాలులు వీచిన, భూకంపాలు వచ్చినా, బాంబు దాడులు జరిగినా ఇది తట్టుకోగలదు. ఇరవై ఎనిమిది వేల టన్నుల ఉక్కుని ఉపయోగించారు. One point three one kilometers విస్తరించిన ఈ బ్రిడ్జికి ఫోర్టీన్ ఎయిటీ సిక్స్ క్రోర్స్ ఖర్చు చేసింది మన ప్రభుత్వం. టూ థౌసండ్ టూలో అటల్ బిహారీ వాజ్పేయి గారి హయాంలో దీని ప్రణాళిక రూపొందిస్తే ఇప్పుడు ఇరవై మూడేళ్ల తర్వాత కార్యరూపం దాల్చింది. ఈ రైలు ప్రయాణంలో ఇంకో అద్భుతాన్ని కూడా మీరు చూడొచ్చు. First time railway cable bridge, Anji railway వంతెనను కూడా నిర్మించారు. సో ఈ రెండు వండర్స్ ఒకేసారి మీరు ఈ ప్రయాణంలో వీక్షించవచ్చు.